నమస్కారం మిత్రులారా, సాయి నమో నమో SNN న్యూస్‌కు స్వాగతం. నేను ఈరోజు అఖిల పద్మశాలి సమాజ న్యాయదాన కమిటీ చైర్మన్ ఎలిగేటి శ్రీను గారితో మనం మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఆదివారం నాడు జరిగిన ఏదైతే మీటింగ్ జరిగిందో, ఆ మీటింగ్లో ఏమేమి జరిగినాయి అని ఆ విషయాలపై మనం అందరితో అడుగుతున్నాం. కాబట్టి ఈరోజు మనం ఎలిగేటి శ్రీనుతో అడుగుదాం. సార్, ఆదివారం నాడు ఇక్కడ ఒక కమిటీ మీటింగ్ జరిగింది. ఆ కమిటీ మీటింగ్లో మీరు ఉన్నారు కాబట్టి అక్కడ ఏం జరిగింది సార్?
ప్రథమతః అందరి పద్మశాలి తెలుగు బాంధవులందరికీ జై మార్కండేయ. 16వ తేదీ నాడు అఖిల పద్మశాలి సమాజం సాంస్కృతిక భవనంలో అఖిల పద్మశాలి సమాజం పదాధికారులు, కమిటీ మెంబర్స్ వారి ఆధ్వర్యంలో మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఉన్న అజెండా అలా ఏదైతే ఇప్పుడు ఎన్నికలు పరిమితం, గత ఎన్నికల పరిమితం, కాల పరిమితం పూర్తిగా అవుతుంది 31 మార్చు 2025 వరకు. అయితే దాని తర్వాత ఎలక్షన్ ఏ మాదిరిగా తీసుకోవాలి అన్నట్టు దాని మీద చర్చ జరిగింది. ఆ చర్చలో పోయినసారి అక్షయ తృతీయ రోజు ఏదైతే లైఫ్ టైం మెంబర్షిప్గా మన ప్రజలందరికీ ఆహ్వానం చేశారు మన పదాధికారులు, అప్పుడు మంచి పెద్ద ఎత్తున ప్రోత్సాహం దొరికింది. ఆ ప్రోత్సాహంగా ప్రోత్సాహం తీసుకొని మరియు మన కుల బాంధవులందరూ పెద్ద మొత్తాన చాలామంది లైఫ్ టైం మెంబర్షిప్ పురుషులును మహిళలు వీరు అయ్యారు. అయితే వారికి ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఇవ్వాలి అని ఆ రోజు ఓటింగ్ ఇవ్వడానికి అవకాశం ఇవ్వాలని ఆ రోజు నిర్ణయం జరిగింది.
సార్, నిర్ణయం జరిగిందంటే ఏ ఏ విషయంపై జరిగింది? ఎందుకంటే ఓపెన్ మెంబర్షిప్ గురించి పెద్ద ఎత్తున చర్చ జరిగిందని కాబట్టి మాకు తెలిసింది. కాబట్టి ఆ ఓపెన్ మెంబర్షిప్ ఎలా వాళ్ళకి ఓటేసే అధికారం ఇస్తారా, నిలబడే అధికారం ఇస్తారా, అది చెప్పండి.
ఆ రోజు చాలామంది పదాధికారులు ఉండే, కొన్ని సంస్థలు పనిచేస్తున్నాయి. ఆ కొన్ని సంస్థలు ఎట్లుంటాయంటే లైఫ్ టైం మెంబర్షిప్ ఎవరైతే అవుతారో వారికి అత్యంత ఫస్ట్ టైంగానే నిలబడే అధికారం ఇవ్వకుండా వాళ్ళు ఏదైతే 2 సంవత్సరాల, 3 సంవత్సరాల, 5 సంవత్సరాల ఎవరైతే వాళ్ళు సీనియారిటీ అవుతారో వాళ్ళకు అనుభవం దొరుకుతుంది. దాని తర్వాత నెక్స్ట్ టైంకు వాళ్ళకు నిలబడే అవకాశం ఇవ్వాలి అన్నట్టు బహుసంఖ్యతోటి, మెజారిటీతోటి ఆ ముద్ద అనేది పాస్ అయింది.
రాజు గజంగి ఏదో చెప్పిండు నాలుగు పదవుల గురించి. ఆ పదవులు ఏ ఏ పదవులు, అవన్నీ 40 పదవుల గురించి చెప్పిండు. ఆ పదవుల గురించి చెప్పండి.
ఒకరు అధ్యక్షుడు, సెక్రటరీ, క్యాషియర్, కార్యాధ్యక్ష, ఈ నాలుగు పదవులు దాని తర్వాత ఏడుగురు ట్రస్టీలు మరియు కార్యవర్గం ఏదైతే 52 పండీలు ఉన్నాయి, వాళ్ళ నుండి 26 మంది గెలిచేస్తారు. రెండు పండీల నుండి ఒకరు కమిటీ మెంబర్గా. వాళ్ళు 26 మంది, ఒకటి న్యాయదాన్ కమిటీ చైర్మన్, ఒకటి మహిళా సంఘం, ఒకటి యువక సంఘం, ఇలాంటిగా 40 మంది మన అఖిల పద్మశాలి సమాజ్ బాడీలో ఉంటారు. మరియు స్వీకృత మెంబర్గా ఒక ఐదు మంది సదస్యులను తీసుకోవాలని ఆ రోజు పాస్ అయింది.
అంటే ఓపెన్ మెంబర్షిప్ వాళ్ళకు ఈ నాలుగు పదవుల గురించి అధ్యక్ష కానీ, సెక్రటరీ కానీ, క్యాషియర్ కానీ మరియు కార్యదర్శి కానీ నిలబడే అర్హత ఇస్తలేరా? ఇయ్యరా?
నిలబడే అర్హత ఇవ్వద్దని కాదు, కాకపోతే మెంబర్షిప్ అయింది కాబట్టి కొత్త వాళ్ళు కానీ సీనియారిటీ కొద్దిగా ఒక టర్మ్ అయిన తర్వాత వాళ్ళకు అర్హత ఇవ్వాలి అన్నట్టు అందరూ మెజారిటీతో పాస్ చేశారు.
కానీ మీరు కూడా చేయలాబట్టిరని మాకు వినబడుతుంది. ఎందుకంటే రాజు గాజంగి అన్నారు అందరికీ ఇవ్వాలి అధికారం అని, కానీ మీరు కూడా చేయలాబట్టిరు. మీరు ఏం చేయలాబట్టిరు?
మరి ఆ మెజారిటీలో మేము లేము.
ఏ మెజారిటీలో?
లైఫ్ టైం మెంబర్షిప్కు ఎవరైతే నిలబడడానికి అధికారం ఇవ్వాలి, నేను కూడా స్వయంగా చేయలాబట్టాను. కానీ అలా లెక్క పెట్టేటప్పుడు ఎవరైతే కూర్చున్న వాళ్ళు ఉన్నారో అలా మెజారిటీ కాలేదు.
మెజారిటీ ఓడిపోయింది. ఆ మెజారిటీలో ఓడిపోయింది. కానీ ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? ఓపెన్ మెంబర్షిప్ ఇవ్వాలనా వద్దా?
ఇక మనం సమాజం లోపల ఏదైతే నిబంధనలతోటి ఏదైతే ఆ రోజు జరిగింది, దానికి అందరు కట్టుబడి ఉంటారు అన్నట్టు భావిస్తున్నాం.
ఇప్పుడు 1800 మందితో ఎలక్షన్ జరగాలి కాబట్టి అది మంచిగా జరుగుతుందా అంటారా? ఎలా జరుగుతుంది?
Yes, of course.
అంటే ఎలా అంటే ఇంతకుముందు 200 మందితోనే అవుతుండే, 200 మందితోనే. ఇప్పుడు 1800 మందికి అది ఎలా మేనేజ్ అవుతుంది? మళ్ళీ చేస్తారు మీరు న్యాయదాన కమిటీ?
చేస్తారు. న్యాయదాన కమిటీ కానీ, ఇంకా మన కార్యవర్గం కానీ, ట్రస్టులు ఉన్నారు, ఇతర పదాధికారులు ఉన్నారు, వివిధ కమిటీల మెంబర్స్ ఉన్నారు. వారందరి అనుమతితోటి వారందరూ ఏకతాటిగా వచ్చి ఒక్కొక్కసారి మీటింగ్ చేసుకొని ఈ ఎలక్షన్ ప్రక్రియలో పోవాలి. మనం ఎలక్షన్ ప్రక్రియకు ఎంతమంది అవసరం పడతారు, మ్యాన్ పవర్ అంటే దాదాపు ఈ కమిటీ మెంబర్ అనుభవం ఉన్న వాళ్ళు, గతసారి గత ఎలక్షన్ అప్పుడు ఏదైతే సెలెక్షన్ అయింది, అప్పుడు కూడా చాలామంది చదువుకున్న విద్యావేత్తలు, స్టూడెంట్స్ కానీ, ఇంకా మన నాగరికులు కానీ, అందరూ కుల బాంధవులు ఉండే. అదే మాదిరిగా ఈసారి కొద్దిగా స్ట్రెంగ్త్ పెంచుకొని చేయవచ్చు.
3 ఏళ్ళ కాల పరిమితం పోయి ఇప్పుడు 5 ఏళ్ళ కాల పరిమితం చేస్తుర్రు, అది మంచిదేనా?
3 ఏళ్ళ పోయి 5 ఏళ్ళ కాల పరిమితం చేస్తున్నంటే ఒకవేళ అందరి సమ్మతి ఉంటే అది ఓకే.
సమ్మతి అంటే మొన్న మీ సమ్మతి ఉన్నారా మీరు మొన్న?
ఓకే, ఉన్నాం.
ఓకే ఉన్నారా? అంటే 5 ఏళ్ళు ఉంటే ఓకేనా మీకు?
Okay, okay.
అంటే ఇప్పుడు మొన్న జరిగిన మీటింగ్ బరాబర్ జరిగినట్టురా?
ఓకే, మంచిగా. అంటే ఏదైతే మీటింగ్ జరగాలి ఆ మాదిరిగా జరిగింది. అందరికీ సకలంగా అంటే అనుకూలంగా మీటింగ్ జరిగింది.
అంటే ఇప్పుడు ఓపెన్ మెంబర్షిప్ అన్యాయం చేసినట్టు మీకు ఏమనిపించలేదు?
ఎట్లా వివిధ సంస్థలలో, ఎన్నో సంస్థలలో డైరెక్ట్గా నిలబడే అర్హత లేని సంస్థలు కూడా ఉన్నాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని మన పెద్దవాళ్ళు ఎవరైతే నిర్ణయం తీసుకున్నారు.
వీరు మన ఎలిగేటి సీను గారితో మనం మాట్లాడడం. వచ్చే రోజుల లోపల ఇంకా కొందరు మందితో మాట్లాడదాం. సాయి నమో నమోతో నేను Ganesh Chilka.